గడివేముల మండల కేంద్రానికి చెందిన వినోద్ 6 నెలల క్రితం అదృశ్యమైనప్పటికీ ఇప్పటి వరకు ఆచూకీ లభించకపోవడంపై ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో కుటుంబ సభ్యులతో కలిసి సోమవారం కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు కడియం సాంబశివుడు మాట్లాడుతూ కేసులో నిందితులు అరెస్ట్ అయినప్పటికీ మృతదేహాన్ని కుటుంబానికి అప్పగించకపోవడం దారుణమన్నారు. వినోద్ మృతదేహాన్ని వెంటనే కుటుంబ సభ్యులకు అప్పచెప్పి కేసును సమగ్రంగా విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఐక్యవేదిక నాయకులు అబులైసు, అబ్దుల్ సమ్మద్ తో పాటు మాల మహానాడు నాయకులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి రండి, కొంతమంది సర్దుకోండి. అట్లేనా?
అప్పచెప్పండి కుమార్ శవాన్ని, అప్పచెప్పండి తల్లిదండ్రులకు వినోద్ కుమార్ శవాన్ని. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. అప్పచెప్పండి తల్లిదండ్రులకు వినోద్ కుమార్ శవాన్ని, అప్పచెప్పండి తల్లిదండ్రులకు వినోద్ కుమార్ శవాన్ని, అప్పచెప్పండి తల్లిదండ్రులకు వినోద్ కుమార్ శవాన్ని, అప్పచెప్పండి తల్లి. గత 6 నెలల క్రితం గడివేముల మండల కేంద్రంలోని బాలపేటలో ఉన్నటువంటి మేకల వినోద్ కుమార్ ను మిస్ అయినారని చెప్పేసి గడివేముల పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. అయితే మరి వాళ్ళు విచారణ చేయడంలో జాప్యం జరగడంతో కనీసం 6 నెలలు, ఈ రోజుతో 7 నెలలు దాదాపు కావస్తుంది. ఇంతవరకు కనీసం పట్టుకున్నారు నిందితులను, వాళ్ళని రిమాండ్కు పంపినారు, శవాన్ని ఎక్కడుందో చూపించడం లేదు. ఇది మామూలుగా తల్లిదండ్రులకు ఒకటే కుమారుడు వినోద్ కుమార్, విద్యార్థి అతను. అయితే మరి ఆ పిల్లోడిని ఇంతవరకు కనీసం శవాన్ని అప్పచెప్తే మరి ఆ శవాన్ని తీసుకొని వాళ్ళు కర్మకాండలు చేసుకొని బరువు దించుకోవడానికి వీలవుతుంది. అలాగే నిందితులకు కూడా శిక్ష పడడానికి మరి కనీసం శవం దొరికి దాన్ని పోస్ట్ మార్టం చేసి మరి ఏ విధంగా చంపినారు, ఎలా చంపినారు అనే విషయాలను మరి కోర్టుకు అప్పచెప్తే గాని వాళ్ళకు శిక్ష పడడానికి అవకాశం లేదు. కనుక పోలీసులు వెనకమరే వాళ్ళను మరి ఆ శవాన్ని తీసుకొచ్చి మరి అప్పచెప్పి దాన్ని పోస్ట్ మార్టం చేసి వెనకమరే తల్లిదండ్రులకు అప్పచెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. మరి ఈ బాధ్యత పోలీసులు తీసుకోకుండా ఇంతవరకు శవాన్ని దొరికించకుండా ఒక రకంగా నిందితులకు వాళ్ళను కాపాడడానికే ప్రయత్నం జరుగుతుందని మేము అనుమానిస్తున్నాం. కనుక వెంటనే శవాన్ని తల్లిదండ్రులకు అప్పచెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అలాగే గతంలో మండల కేంద్రమైనటువంటి మండల ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేసి అక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈ నంద్యాల జిల్లా ఎస్పీ గారికి కూడా మేము తల్లిదండ్రుల తరపు నుంచి తెలియజేయడం జరిగింది. మరి ఈ రోజు మరి న్యాయం జరగలేదు కనుకనే జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. అందుకనే హత్య గావించబడిన మేఘల వినోద్ కుమార్ శవాన్ని తల్లిదండ్రులకు అప్పచెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం ప్రజా సంఘాలుగా. నా పేరు కడియం సాంబశివుడు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడుగా ఉంటున్నాను.
మాకు ఇంతవరకు న్యాయం ఎవరు చేయలేదు సార్. నా కొడుకు చనిపోయి 6 నెలలు 7 నెలలు అవుతుంది సార్. ఇంతవరకు పోలీసులు చుట్టూరు కాళ్ళ ఇంటి కాడ నుంచి 3 కిలోమీటర్లు సార్ స్టేషన్ కు నా ఇంటికి. పొద్దున మధ్యాహ్నం సాయంకాలం 3 పూట తిరిగి ఎస్ఐ ఇంతవరకు పట్టించుకోలేదు సార్ మా గురించి. నన్నే నేను స్టేషన్ దగ్గర పోయి నీకు మెంటల్ వేసింది రా, స్టేషన్ చుట్టూ తిరుగుతున్నావు అని చెప్పాను సార్. నన్ను నిందితులు వాళ్ళు నిర్దోషులు పట్టుకొచ్చి నా ఉద్యోగం వాళ్ళన్నారు సార్. వీళ్ళు పోలీస్ సార్, ఎస్ఐ సార్ నలుగురు కలిసి నా కొడుకుని చంపారు సార్. ఇట్లా బండి తోలుకుపోయి బైక్ ఒక సైడ్ వేసి మంచి తోలుకుని 12 సైడ్ తీసుకుపోయి చంపేశారు సార్. చంపేసి దేనికి ఏం దిగో సార్ మాకు తెలుసు సార్. అది ఇక సార్ ముగ్గురు మగపిల్లలు సార్, ఒక ఆడపడిచి సార్. ఫంక్షన్ కానీ తోలుకుపోయినారు సార్. అంతే సార్. అదే మాకు తెలిసింది సార్. ఆగస్టు 31 సార్, 8:30కు ఆదివారం నైట్.
శాంతి మేఘలరాజు యొక్క కుమారుడు హత్య చేయించబడ్డాడు. హత్యకు గల కారణాలు ఏదంటే, ఒక అమ్మాయి ముగ్గురు అబ్బాయిలు కలిసి నలుగురు ఈ పిల్లోని పిలిపించి హత్య చేసి ఆ హత్యను కేసులో వేశారని చెప్పి డిపార్ట్మెంట్ కు నిర్ధారించడం జరిగింది. అయితే ఈ కేసుని పోలీసు వారు కూడా ఎఫ్ఐఆర్ కట్టి తర్వాత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా యాడ్ చేసి మీ పిల్లానికి మేము న్యాయం చేస్తామని డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు ఎందుకు మేము ఈ ధర్నా చేస్తున్నామంటే, మా పిల్లోని కేసు కాలంలో హత్య చేసి వాళ్ళు వేశారని వాళ్ళు రిమాండ్ రిపోర్ట్ లో గానీ అక్కడ పోలీస్ స్టేషన్ లో గానీ హత్య చేయించబడ్డ వాళ్ళు, హత్య చేయించబడ్డ మా పిల్లోని చంపామని చెప్పిన వాళ్ళు చెప్పారు. వాళ్ళ సబ్జెక్టులు కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఈ రోజు మా పిల్లోడు గత 6 నెలల క్రితం హత్య గావించబడ్డాడు. ఈ రోజు కూడా మరి మా పిల్లోని శవాన్ని ఎవరే గాని అధికారులు గాని మరి మాకు సహకరించకుండా శవాన్ని అప్పచెప్పకుండా ఈ రోజు కూడా చూస్తున్నారు. అయితే ఈ రోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కు తెలియకుండా, ఆ రిజర్వాయర్ సంబంధించిన అవుకు రిజర్వాయర్ మున్సిపాలిటీకి తెలియకుండా ఒక శవాన్ని ఎవరు మాయం చేయలేరు.
ఎందుకంటే మున్సిపాలిటీ పోలీసుల ప్రమేయం లేకుండా ఎవరు పోలీసుల పర్మిషన్ తీసుకోకుండా శవాన్ని ఎవరు టచ్ చేయడానికి అవకాశం లేదు. మా డౌటు, మా పిల్లవాని శవాన్ని నీటిలో ఉండగానే తీసుకొని మున్సిపాలిటీ పరిధిలో పూడ్చింటారేమో అని మాకు డౌటులు, అనుమానాలు ఉన్నాయి. కనుక మా పిల్లోడు హత్య గావించబడ్డ వినోద్ కుమారిని దయచేసి అధికారుల వెంట మీరు మా పిల్లోని యొక్క శవాన్ని మాకు అప్పచెప్తే మేము ఏదైతే కార్యక్రమాలు చేయాలనుకుంటున్నామో మా మాల జాతి యొక్క కార్యక్రమం ఎలా చేసుకోవాలో చేసుకుంటామో వాళ్లకు దయచేసి పిల్లోని యొక్క ఆ శవాన్ని అప్పచెప్పించమని ఎస్పీ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, సిఐ గారికి కానీ, ఎంఆర్ఓ గారికి కానీ నేను ప్రత్యేకంగా మాలమహానాడు స్టేట్ సెక్రటరీగా తెలియజేస్తూ సెలవు.
5 నెలల కిందట అది పరువు హత్య కావచ్చు, ఇంకే విధంగా కావచ్చు, హోటల్ మీద ఒక యువకుణ్ణి తీసుకుపోయి చంపినారని వాళ్ళే పోలీసు వాళ్ళే నిర్ధారణకు వచ్చినారు. ఆ తర్వాత వాళ్ళను తీసుకుపోయి జైలు కూడా పంపారు. కానీ ఇప్పుడు 5 నెలల నుంచి ఆ తల్లిదండ్రుల ముఖం చూడండి, కొడుకు ఒకటే కొడుకు, వాళ్ళు ఏదైనా కర్మకాండ చేసుకోవాలన్నా వాళ్ళకు కొడుకు శోకంలో ఉన్నారు. కనీసం వాళ్ళ అస్థికలను తీసేయండి వాళ్ళు డిమాండ్ చేస్తారు. ఇప్పుడు ఈ రోజు అందరి తరఫున కోరేది ఏమంటే కలెక్టర్ గారు జోక్యం చేసుకొని, ఎస్పీ గారు జోక్యం చేసుకొని ఆ తల్లిదండ్రుల యొక్క దీనావస్థ, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ముఖాలు చూడండి. పోలీసు స్టేషన్ల చుట్టూ తిరుగుతూ, ఆఫీసుల చుట్టూ తిరుగుతూ వాళ్ళు ఆ కొడుకు శవం పోగొట్టుకునేది ఒక ఎత్తు, మళ్ళీ వాళ్ళ కోసం మరి శవం ఆ యొక్క శవ ఎముకల కోసం కూడా అభ్యర్థించాల్సిన దైన్యస్థితి వచ్చింది. మేము నంద్యాల ముస్లిం జేఏసీగా కోరేది ఏమంటే ఆ యొక్క వాళ్ళ కంటి తుడుపు కోసము ప్రభుత్వం జోక్యం చేసుకొని కనీసం కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఈ విషయాన్ని జోక్యం చేసుకొని వెంటనే వాళ్ళ అస్థికలైనా ఇచ్చి ప్రభుత్వం యొక్క గౌరవం నిలబెట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.